ఏం చేస్తున్నావు నందిని?
కోడిగుడ్డు అంటు పులుసు పెడుతున్నా.
ఉల్లిగడ్డలు ఉన్నాయి, కోడిగుడ్డు అంటు పులుసు పెడుతున్నా అంటావు.
పులుసు పోస్తా ఇంట్లో.
ఏది పులుసు ఏది మరి?
ఇదేంది పులుసు?
అవునా? కోడిగుడ్లు ఎన్ని తీసినావు? ఐదా?
5 గుడ్లు ఉడకబెట్టినా.
ఉడకబెట్టినావా? ఇలా సూపర్ చేస్తున్నావా కోడిగుడ్డు అంటే పులుసు అయితే?
సూపర్.
ఏమేమి వేయాలి?
ఏముంది, జీలకర్ర వేసి, కల్మాకేసి, ఉల్లిగడ్డలు వేసి, కొంచెం అల్లం వేసి పులుసు పోస్తే సూపర్ ఉంటుంది.
నందిని, ఎన్ని కోడిగుడ్లు చేసినావు?
5.
ఎవరికి 5 అంటే?
మనిషికి మీకే.
నీకు?
నేను కూడా తింటా ఒకటి.
ఒకటే తింటావా? మరి 4 కోడిగుడ్లు ఉంటాయి ఇంకా.
పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కావద్దా నీకు?
ఓహో, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు కోడిగుడ్లు ఉంటావా? బాగుంది బాగుంది. కోడిగుడ్లు అట్లా పొట్టు తీసి పెట్టాలనా?
పొట్టు తీసుకోవద్దా మరి? అట్లనే తింటావా?
అట్లే తినాలా? తినరా అట్లా? అగో పొంగుతుంది నందిని.
అవుతుంది, మసులుతుంది పులుసు.
అవునా? ఇప్పుడు ఇక తీసుకొని ఆడ పెట్టుకుంటే అయిపోద్దిగా.
తీసి ఆడబెట్టి పులుసు మసిలేటప్పుడు వేయాలి.
అగో నందిని, కోస్తున్నావు ఎందుకు కోడిగుడ్లను?
ఇగో ఇట్లా కాట్లు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది.
కాట్లు పెట్టుకొని పులుసులు వేసుకోవాలా నందిని?
కాట్లు పెట్టి ఇట్లా పులుసులు వేయాలి.
అవునా?
సూపర్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ రెసిపీ.
Super recipe.
అవును మళ్ళా.
చింతపులుసులు ఏమేమి కలిపినావు?
చింతపులుసే పులుసు. ఉల్లిగడ్డలు గోలినాక పులుసు పోసిన, అల్లం వేసిన, పసుపు వేసిన, జీలకర్ర వేసిన. చూడు సూపర్ ఉంటుంది ఇప్పుడు.
వావ్, బాగుంది కదా నందిని. కూర అయిందా నందిని?
ఒక్క 2 నిమిషాలు అయితే కూర రెడీ అవుతుంది.
సలసలా అని కాగుతుంది నందిని పులుసు.
సలసల కాగుతుంది. ఉప్పు వేసినా కానీ మళ్ళీ వేసాం సరిపోతుంది.
ఉప్పు వేస్తున్నావా నందిని? కారం వేసినావా?
కారం వేసిన.
ఎంత సరిపడేసుకోవాలన్నా ఎక్కువ తక్కువ వేసుకోవాలా? అప్పుడే కూర ఖతం చేసి రెడీ చేసినావా?
రెడీ అయింది.
ఏంటిది?
ఎచ్చం వేసుకుంటున్నా కొంచెం.
Wow, super.
కూర రెడీ. ఓకేనా? మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? బాయ్.
నందిని, తొందర పట్టుకో, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
ఇవాళ బాగా లేట్ అయింది.
అవును, మస్తు లేట్ చేసినావు నందిని. వావ్, గుమగుమలు ఆడుతుంది కదా నందిని కూర, సూపర్ చేసినట్టు.
సూపర్ ఉంది ఇవాళ.
అగ్గో కాలుతుంది.
బాగుందా?
సూపర్ సూపర్ నందిని, మస్తు చేసినావు, శబాష్. పైకి పట్టుకో. నందిని అయితే సూపర్ చేసింది. ఈ వీడియోను అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్.